హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మా చిన్న బాబుకైతే మార్నింగే లేచి కొంచెం మసాజ్ చేపించేసి పడుకోబెట్టేశానండి. ఇంకా మా పెద్ద బాబు అయితే రెడీ అయిపోయాడు, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. టీ అసలు టీవీ చూడండి అయితే బ్రేక్ఫాస్ట్ చేయడండి, ఇది ఒక పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఇంకా మెల్లమెల్లగా ఎలాగైనా మాన్పించేసేయాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్టు వేసేసానండి. ఫస్ట్ అయితే బాబుకి ఇంకా రెండు పెసరట్లు వేసేసాను. స్టవ్ ఆఫ్ చేశానండి, అంటే మా హస్బెండ్ తినడానికి నేను తినడానికి టైం పడుతుంది కదా, అందుకే ఇంకా వాడికైతే డ్రై ఫ్రూట్ చట్నీ చేసేసాను మా బాబుకి. ఇంకా మా కోసం అయితే ఇలా సొరకాయ టమాటో వేసేసి అయితే చట్నీ చేసానండి. అంటే మా హస్బెండ్ వెయిట్ లాస్ చేస్తున్నారు కదా, అంటే వెయిట్ లాస్కి ట్రై చేస్తున్నారు కదా, అందుకే ఇట్లా ఆయిల్ లేకుండా కొంచెం ఫ్రూట్స్ అంటే వెజిటేబుల్స్ మంచిగా వేసేసి అయితే ఇలా చట్నీ చేస్తున్నానండి. అండ్ ఫ్రూట్స్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టేశాను మా హస్బెండ్ కోసం అయితే. ఇంకా చూసారు కదా, అసలు ఇందులో తాలింపు కూడా వెయ్యనండి, డైరెక్ట్ అలానే పెట్టేస్తాను, అంటే మిక్సీ పట్టేసి పెట్టేస్తాను అంతే. అలా కొంచెం మంచిగా తింటే త్వరగా వెయిట్ లాస్ అవుతారు కదా. ఇంకా మా వాడు చూసారా ఒకటే సైడ్కి తిప్పుతున్నాడండి మెడ ఎప్పుడు పడుకోబెట్టినప్పుడల్లా. ఇంకా నేను ఎవ్రీ టైం ఇలా టర్న్ చేయాల్సి వస్తుంది. ఒక సైడ్ పడుకొని పడుకొని కొంచెము డొప్ప కూడా పోయిందండి గుండె అయితే. ఇంకా మా బాడీకి బ్రేక్ఫాస్ట్ తినిపించేసి మా హస్బెండ్ డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు స్కూల్కి అయితే. వాళ్ళ డాడీని చూస్తే చాలండి ఎగ్జైట్ అయిపోతాడు మా చిన్నోడైతే. చూసారు కదా, ఊ ఊ అంటాడండి వాళ్ళ డాడీని చూసేసి అయితే. ఇంకా మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక మళ్ళీ ఈ బాబుకి ఫీడింగ్ ఇచ్చేసి అయితే పడుకోబెట్టాలి. అక్కడ చూసారు కదా, మా పెద్ద బాబు అయితే ఏవైనా ఉంటే టాయ్స్ లోపల పెట్టేసే అమ్మ అనేసి అయితే మళ్ళీ వస్తున్నాడండి. అసలు ఇక్కడ టాయ్స్ ఎవ్వరు ముట్టుకోరు బయట పెట్టినా కూడా. ఇంకా కానీ మా వాడు చూడండి అసలు అసలు ఏమీ పోనివ్వడండి. అంటే ఎక్కడైనా బయట ఉన్నా మంచిగా జాగ్రత్తగా తెచ్చేసి అయితే పెట్టేసుకుంటాడు. ఇంకా మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి అయితే వెళ్ళిపోయారండి ఆఫీస్కి. అసలు టైం చూసారు కదా, లెవెన్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నేను దోశలు వేసేసుకున్నాను, పెసరట్టు వేసేసుకున్నానండి బ్రేక్ఫాస్ట్లోకి అయితే.
హాయ్ అండి, చూసారు కదా టైం అయితే లెవెన్ అవుతుందండి. ఇప్పుడు తింటున్నాను నేనైతే బ్రేక్ఫాస్ట్. ఇంకా మా చిన్నోడు అయితే పడుకుండిపోయాడు. ఇంకా మా హస్బెండ్ ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారండి. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అసలు అయితే చాలా లేట్ అయిపోయింది, నీరసం వచ్చేస్తుంది. ఇంకా చిన్న బాబుకు కూడా ఫీడింగ్ ఇచ్చేసి అయితే పడుకోబెట్టేశాను. ఇంకా తినేసి అయితే బాబుకి స్నానం చేపించి ఇంకా మళ్ళీ వంట చేయాలండి. మళ్ళీ మా పెద్ద బాబు వచ్చేస్తాడు. అయ్యో బాబోయ్, అసలు నాకైతే నీరసం వచ్చేసింది ఇవాళ అయితే. సో నా వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇంకా లంచ్లోకి అయితే బీరకాయ కర్రీ వండేస్తున్నానండి. మళ్ళీ పెద్ద బాబు వస్తే అంటే ఫుడ్ పెట్టాలి కదా, అందుకే ఫాస్ట్గా అయితే వంట చేసేస్తున్నాను. ఇంకా మా బాబు కూడా స్నానం చేపించింది పద్మ. ఇంకా కొంచెం డ్రెస్ వేసేసి అయితే రెడీ చేస్తున్నానండి ఇక్కడ.
హాయ్ అండి, చూసారు కదా మా వాడు ఎలా తంపెట్టేసుకొని చీకేస్తున్నాడో. లడ్డు బాబు నో డట్టి.
ఇంకా నేను వదిలేసానంటే చూసారు కదా మళ్ళీ తంపెట్టేసుకొని చీకేస్తాడండి. ఇంకా అందుకే చేతికైతే మిటన్స్ కట్టేస్తున్నాను. ఇలా చేస్తున్నాడు మా లడ్డు బాబు అయితే ఈ మధ్య కొత్త కొత్త ఆటలు నేర్చేస్తున్నాడండి, పెద్దోడు అయిపోతున్నాడు కదా. అయితే మిటన్స్ కట్టేశాను. ఇలా అయితే ఇంకా నోట్లో వేలేసుకొని చీకడం వేసి చూసారు కదా ఎలా ఏడ్చేస్తున్నాడో, చేతిలో కట్టేశానంట. ఇంకా అవి పెట్టుకుందా ట్రై చేస్తున్నాడు. అసలు పిల్లలైతే భలే ఎదిగిపోతారు కదండి ఫాస్ట్గా. ఇంకా చూసారా అవి కట్టేసానండి ఎలా కేకలు వేసేస్తున్నాడో మా బాబు అయితే. ఇంకా టైం అయితే వన్ అవుతుందండి ఇప్పుడు. ఇంకా మా పెద్ద బాబు కూడా వచ్చేస్తాడు. వచ్చేస్తే ఇంకా ఈ బాబుకి ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెడతాను. మళ్ళీ పెద్ద బాబు వస్తే ఫుడ్ తినిపించాలి కదా. ఇంకా ఇద్దరితోనే సరిపోతుందండి నాకైతే.
అసలు టైము చూస్తుండగానే గడిచిపోయిందండి. మా బాబు అయితే వచ్చేసాడు. అక్కడ ఒక అమెజాన్ పార్సల్ ఉందండి, అది మా హస్బెండ్ది. ఇంకా వాడైతే అమెజాన్ నా పార్సల్ చూడగానే అమ్మో ఇదేంటో ఏంటో అనేసి అయితే ఓపెన్ చేసేసాడండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక టీషర్ట్ ఆర్డర్ పెట్టుకున్నారు. అంటే మా బాబు చెప్పినా వినడండి, అది ఏంటో బొమ్మ అనుకుంటాడో ఏంటో. ఇంకా చూసారు కదా బీరకాయ కర్రీ అయితే వండేసాను. అంటే బాబుకి వన్కి వస్తాడండి, అప్పటికే ఇంకా వేడివేడిగా వండేసి పెట్టేస్తాను. అంటే చల్లగా అయిపోతే బాగోదు కదా, అందుకే రైస్ కూడా ఎగ్జాక్ట్గా వన్కి అయ్యేలాగా పెట్టేస్తాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఇంకా అలా ఇంకా రోజు నెయ్యి వేస్తానండి కొంచెం రైస్లో అయితే, అంటే కొంచెం అంటే కొంచెం కారం అంటాడు, అందుకే ఇంకా నెయ్యి వేసేసి అయితే తినిపిస్తాను. మంచిగా తింటాడండి, ఏ వెజిటేబుల్స్ అయినా తింటాడు మ్యాక్సిమము. ఇంకా అంటే కాకరకాయ లాంటి చేదు కాకపోయినా అంటే కాకరకాయ కూడా కొంచెం చేదు తీసేస్తే తింటాడండి. అసలు తిండి విషయంలో సతాయించడు, కానీ ఆ టీవీ చూసుకుంటూ తింటాడండి. అదొక్కటే బ్యాడ్ హ్యాబిట్, ఇంకా మాన్పించేయాలి మెల్లిమెల్లిగా, ఇంకా ట్రై చేస్తున్నాను అది కూడా.
హాయ్ అండి, ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ త్రీ అవుతుందండి. ఇద్దరు పిల్లలు అయితే పడుకుండిపోయారు. మళ్ళీ డిన్నర్లోకి అయితే ఏమైనా ఫుడ్ కుక్ చేయాలండి. అంటే మా హస్బెండ్ అయితే ఫుడ్ తినరు, ఇంకా ఆయనకు సపరేట్గా చేస్తాను. మా నాకు మా ఋషిబాబుకి అయితే ఫుడ్ కుక్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకే అండి ఇప్పుడైతే మళ్ళీ వంట చేస్తున్నాను. మళ్ళీ పిల్లలు లేస్తే కష్టం కదా, అందుకే మళ్ళీ వంట వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి.
అండ్ మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను మా బాబు అంటే సెకండ్ మంత్ అలా ఉన్నప్పుడైతే ఫీడ్ బాగా తీసుకో అంటే ల్యాచ్ చేయట్లేదు అనేసి అయితే ఈ నిప్పుల్ షీల్డ్ యూస్ చేశానండి. ఇంకా ఇప్పుడైతే ఈ షీల్డ్ ఉంటేనే తాగుతున్నాడు, అసలు షీల్డ్ పెట్టకపోతే తాగట్లేదండి. ఇదైతే అసలు ఎలా మాన్పించాలో ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. ఇంక ఎవ్రీ టైం ఇదైతే క్లీన్ చేసేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా పడుకున్నారు కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుంటానండి. అంటే అక్కడైతే ఇంకా పొటాటో కర్రీ చేద్దామని పొటాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను.
ఇద్దరు లేచారనుకోండి అసలు ఏమీ చెయ్యనియరు, అంటే ఏడుస్తూనే ఉంటాడు చిన్న బాబు. ఇంకా నేనే ఎత్తుకోవాలి కదా, అందుకే ఇంకా పడుకున్నప్పుడే చూసారు కదా ఈ కబోర్డ్ అంతా ఎలా ఉందో. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నాను. రోజు నెగ్లెక్ట్ చేస్తున్నానండి, సర్దుదాంలే అనుకుంటాను కానీ సర్దట్లేదు. ఇంక వాళ్ళైతే కొంచెం ఇంకా అన్నీ సర్దేస్తున్నాను. పద్మ అయితే బాబుని చూసుకుంటుందండి. ఇంకా తనైతే చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, పద్మ అయితే మార్నింగ్ టెన్ టెన్ థర్టీకి అలా వస్తుందండి, ఈవినింగ్ వరకు ఉంటుంది. ఇంకా బాబుకు సంబంధించిన అంటే నాకు బాబుకు స్నానం చేయించడం అవన్నీ రాదు కదా, తనైతే చేపిస్తుందండి. బాబుని బాగా చూసుకుంటుంది. అండ్ ఒకవేళ చిన్న బాబుని నేను చూసుకున్నప్పుడైతే పెద్ద బాబుని ఆడిపిస్తూ ఉంటుందండి. అంటే ఋషిని కూడా ఒకరు చూసుకోవాలి కదా, అంటే ఇప్పుడు ఎత్తుకోమంటాడు అలా. నేనైతే ఇంకా ఎక్కువగా వెయిట్ లిఫ్ట్ చేయొద్దు కదా, అందుకే తనైతే ఎత్తుకుంటూ ఉంటుంది. అండ్ శాలరీ డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు పద్మవి. టెన్ కే ఇస్తామండి తనకైతే. అండ్ మీ ఎవరికైనా యూజ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. కానీ చాలా మంచిదండి, అంటే మన ఇంట్లో మనిషిలాగే కలిసిపోయింది. నాకైతే మంచిగా దొరికిందండి. అంటే అందరూ అలా ఉండరు, ఇక్కడ కొంచెం నార్త్ ఇండియన్స్ వాళ్ళైతే అంటే మనలాగా కలిసిపోరు కదా. పద్మ మాత్రం చాలా మంచిదండి, నాకైతే బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా అమ్మ వాళ్ళు లేకపోయి అంటే అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు రాకపోయినా అవి ఇంకా పర్లేదు, మేనేజ్ చేసేసుకుంటున్నాము. కానీ మార్నింగే కొంచెం హెక్టిక్ అయిపోతుందండి. అంటే తను టెన్ థర్టీకి వస్తుంది కదా, ఇంకా అప్పటి వరకు నేనే బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసుకోవాలి. ఇంక ఇద్దరు పిల్లలతో మార్నింగే సతాయించేస్తారు. మరి ఋషిబాబు కూడా ఇంకా ఎక్కువ అమ్మ అమ్మ అనేస్తాడండి. ఇంకా చిన్న బాబుకి అయిపోతే ఆబ్వియస్లీ ఫీడింగ్ ఇవ్వాలి కదా, ఇంకా నైట్ ఎక్కువగా ఫీడ్ తీసుకోడండి, మార్నింగ్ టైంలోనే ఎక్కువగా తాగుతూ ఉంటాడు, ఇంకేడుస్తూ ఉంటాడు. ఇంకా నేనైతే ఎత్తుకోవాలి, ఇంక ఇద్దరిని హ్యాండిల్ చేయలేక నాకేమో నీరసం వచ్చేస్తుంది. ఎందుకంటే నైట్ అంతా ఫీడింగ్ ఇస్తానా, మార్నింగ్ ఆకలేస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా ఫుడ్ అంతా నేనే మళ్ళీ వీళ్ళందరికీ పెట్టి తినేసరికి చాలా నీరసంగా అనిపిస్తుందండి బాడీ. అమ్మో బాబోయ్, అసలు అమ్మ వాళ్ళైతే ఎలా మేనేజ్ చేశారో ఏంటో. మా అమ్మకు కాల్ చేసి అదే అడుగుతూ ఉంటాను, అమ్మ ఎలా మేనేజ్ చేసావు అమ్మ ముగ్గురు పిల్లల్ని మమ్మల్ని అనేసి. ఇంకా నేనైతే అసలు వీళ్ళతోని అంటే హెల్పర్ ఉన్నా మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు, ఇవన్నీ ఉన్నా కూడా నా వల్ల అయితే అవ్వట్లేదండి. అంటే మనం అనుకున్నంత easy గా ఉండదు కదా లైఫ్ అయితే. అంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడైతే, హాస్టల్లో ఉన్నప్పుడు ఏముందండి, అంటే తింటాము, ఆఫీస్కి వెళ్తాం, వర్క్ చేసుకుంటాం, ఇంటికి రావడం అంతే కదా. నేను అనుకునేదాన్ని ఏముంటుందిలే అంతలా ఇంట్లో పని అనుకునేదాన్ని అండి. అయ్యో బాబోయ్, అసలు ఎంత చేసినా తరగనే తరగదండి. అంటే నాకు కొంచెం కొత్తే అండి. అంటే చిన్నప్పటి నుంచి అమ్మ అయితే ఇంట్లో ఎక్కువగా ఏం పని చెప్పేది కాదు. మ్యారేజ్ అయ్యాక కూడా లాక్డౌన్ అదంతా వచ్చేసింది కదా, ఇంకా అమ్మ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అలానే గడిచిపోయింది. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయినా అత్తమ్మ కూడా ఏం పని చెప్పరండి, తినడం, కూర్చోవడం, బాబుని చూసుకోవడం అంతవరకే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఇద్దరు పిల్లలతో అసలు అంటే ఋషిబాబు పుట్టినప్పుడు కూడా కొంచెం పర్లేదండి. ఇంక ఇప్పుడు చిన్న బాబు పుట్టాకైతే మరీ హెక్టిక్ అయిపోయింది లైఫ్ అయితే. ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయడము కొంచెం కష్టమే కదా.
అసలు అమ్మలందరూ చాలా గ్రేట్ అండి. అమ్ అంటే మా మమ్మీలే కాదు, అందరూ గ్రేట్ అండి ఆడవాళ్ళు అయితే అసలు. ఇంకా ఇక్కడ చూసారు కదా మా ఇంట్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి. ఇంకా యాపిల్, పొమోగ్రానేట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మా హస్బెండ్ అసలు ఒక అట్లీస్ట్ ఒక five six types of fruits అయితే తెచ్చి పెట్టేస్తారండి. అవైతే తిను తినుమని నాకు చెప్తూ ఉంటారు, నేనేమో నెగ్లెక్ట్ చేస్తాను. ఇంకా కొన్ని కొన్ని అయితే పాడైపోతున్నాయి అసలు. ఇంకా మా హస్బెండ్ చూసారంటే తిట్టేస్తారు, ఎందుకంటే కొంచెం కాస్ట్ పెట్టి తెస్తారు కదండి, అయ్యో వేస్ట్ చేసేస్తున్నామని. ఇదిగో చూసారు కదా, ఇవి కూడా తెచ్చారండి. నాకైతే అందులో కొన్ని అయితే పాడైపోయాయి, ఇంకా అవన్నీ తీసేస్తున్నాను. మళ్ళీ మా హస్బెండ్ చూస్తే తిడతారు ఎందుకులే అనేసి అయితే తీసేస్తున్నానండి. కానీ తినాలండి, ఫ్రూట్స్ తింటే మంచిది కదా హెల్త్కి అయితే. ఇంకా నేను కూడా మంచిగా ఈ మధ్య అయితే కొంచెం కొంచెం పర్లేదులేండి తింటున్నాను. ఇంకా పొటాటో కర్రీ చేసేసానండి డిన్నర్లోకి అయితే. అంటే మా రుషిబాబు అడిగాడు పొటాటో కర్రీ చేయమ్మా అని, ఇంకా అందుకే చేస్తున్నాను. నేను బీరకాయ కర్రీ ఉందండి ఆఫ్టర్నూన్ది, అదే తిందామనేసి ఇంకా నా కోసం అయితే కొంచెం చేసుకున్నాను. మా ఇద్దరి కోసం ఫుడ్ అయితే చేసేసానండి. ఇంకా ఇలా ఫుడ్ కుక్ చేసినప్పుడు మాత్రం పద్మ చూసుకుంటుందండి ఇద్దరు పిల్లల్ని అయితే. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే గ్రీన్ పీస్ ఉంటుంది కదండి, అది బాయిల్ చేసి పెట్టేశాను. ఇంకా ఆయన సాల్ట్ కలుపుకొని తినేస్తానులే, వద్దు ఏమి చేయడం ఫ్రై చేయడం అన్నారు. ఇంకా ఆయనేమో మీటింగ్లో ఉన్నారా, నేనేమో బాబుకు ఫీడింగ్ ఇస్తున్నాను. ఇంకా మా రుషిబాబు చూసారు కదా, అన్ని బనానాలు ఒలిచి పాడు చేస్తున్నాడండి. ఇంకా ఏమైనా గట్టిగా అందామంటే ఏడ్చేస్తాడు. మా హస్బెండ్ ఏమో మీటింగ్లో ఉన్నారు కదా, ఇంకా అందుకే సైలెంట్గా ఉన్నాను. పాపం ఆయనకైతే తినడానికి కూడా టైం ఉండదండి, అలానే నిల్చొని ఆ మీటింగ్లలోనే ఉంటారు. ఇంటికి వచ్చినా కూడా మీటింగ్లే ఉంటాయి. ఇంకా అటేదో చేస్తూ ఉంటే ఇటు మా చిన్న బాబు ఏడుపు. అయ్యో ఇద్దరు పిల్లలతోనండి నాకు అసలు నా డే ఎలా గడిచిపోతుందో నాకు తెలియట్లేదు. ఇంకా మొత్తం చూసారు కదా, ఇదంతా మెస్సీ చేసేస్తాడు. మళ్ళీ ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి, అంటే నైట్ అంతా క్లీన్ చేసే పడుకుంటానండి, మళ్ళీ మార్నింగ్ కష్టం అవుతుంది కదా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye bye.